వాహన తనిఖీలో కోటి డెబ్బై లక్షల విలువ గల గంజాయిని తూర్పుగోదావరి జిల్లా బొమ్మూరు పోలీసులు పట్టుకున్నారు. ఆ విషయాలను రాజమండ్రి తూర్పు జోన్ డీఎస్పీ విద్య మీడియా సమావేశంలో వివరించారు. పోలీసులు రెగ్యులర్ తనిఖీలు చేపడుతుండగా రాజనగరం నుంచి రాజమండ్రి వైపు వస్తున్న కారును పోలీసులు గమనించారు. ఆ విషయాన్ని తెలుసుకున్న కారులోని కొందరు వ్యక్తులు కారును వెనక్కి తిప్పుతుండగా అనుమానం వచ్చి పోలీసులు కారును వెంబడించి పట్టుకున్నారు. అందులో నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద ఉన్న ఒరిస్సా నుంచి తరలిస్తున్న కోటి డెబ్భై లక్షల రూపాయల విలువైన 332 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు.
East Godavari district Bommuru police station పరిధిలో గల దీవాన్ చెరువు దగ్గర 0 పాయింట్లో వెహికల్ చెకింగ్ చేస్తున్నారు ఎస్ఐ మురళీమోహన్ గారు. 4 o'clock నుంచి మాకు మామూలుగా షెడ్యూల్ ప్రకారం 8 వరకు వెహికల్ చెకింగ్ ఇచ్చాము. వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా అరౌండ్ 5:30 PM ఒక కారు అండ్ దాని వెనకాల ఇంకొక వ్యాన్ చెకింగ్కి వస్తూ వస్తూ పోలీసులను చూసి వెనక్కి తిరిగి సైడ్ టర్న్ తీసుకుంటున్నట్టు అనిపించి వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగిందండి. కారులో ఇద్దరు వ్యక్తులు అండ్ వ్యాన్లో ఇద్దరు వ్యక్తులను పట్టుకున్నారు. వారితో పాటు కారులో 1 కేజీ అండ్ వ్యాన్లో 332 kgs of గాంజాని పట్టుకోవడం జరిగింది. It's a very big cash and దీని విలువ సుమారు 1,60,00,000 ఉంటుంది. వీళ్ళ నలుగురిలో ఒక వ్యక్తి మీద ఆల్రెడీ 4 గాంజా కేసులు ఉన్నాయండి. వీళ్ళు నలుగురు కూడా కర్ణాటక చిక్కబల్లాపూర్ డిస్ట్రిక్ట్, చిక్కబల్లాపూర్ ఏరియాకి చెందిన వాళ్ళు. అందులో ఒకరు మాత్రం అనంతపూర్ డిస్ట్రిక్ట్ చెందినవారు, మిగతా ముగ్గురు చిక్కబల్లాపూర్ వాళ్ళు. వీళ్ళందరూ కలిసి ఒరిస్సాలో ఏరియా, ఫారెస్ట్ ఏరియా దగ్గర నుంచి గాంజా రాము అనే వ్యక్తి దగ్గర నుంచి తీసుకొని గాంజా తీసుకొని బెంగళూరుకి తరలిస్తూ ఉండగా మధ్యలో మనకి ఇక్కడ రాజమండ్రిలో పట్టుకోవడం జరిగిందండి.